ప్రతి స్త్రీ తన వ్యక్తిగత ఆరోగ్య సంరక్షణ కోసం ప్రతిరోజు ఒక క్షణం సమయం కేటాయిస్తే ఎన్నో ప్రమాదకరమైన వ్యాధుల నుండి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని గడిపే అవకాశముందని Nellore Apollo speciality hospital surgical oncologist doctor GVV Prasad Reddy, oncologist doctor Haritha, director of medical services doctor Sriram Satish సూచించారు. ప్రధానంగా రొమ్ము క్యాన్సర్ను ముందస్తుగా సులభంగా గుర్తించవచ్చన్నారు. రొమ్ము క్యాన్సర్ అవగాహన మాస కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మహిళలకు ప్రత్యేకంగా రొమ్ము క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ అక్టోబర్ నెలను రొమ్ము క్యాన్సర్ అవగాహన మాసంగా జరుపుకుంటున్నామని అన్నారు. అందులో భాగంగా అనేక అవగాహన కార్యక్రమాలను నిర్వహించామని చెప్పారు. ప్రధానంగా నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో చెక్ ఓలెట్ పేరుతో అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో రొమ్ము క్యాన్సర్కు తక్కువ ఫీజుతోనే స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, అత్యాధునిక వైద్య పరికరాలు, అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నారన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యూనిట్ హెడ్ బాలరాజు, పలువురు వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
Breast Cancer Awareness మంత్గా అక్టోబర్ ప్రతి సంవత్సరం చేసే విధంగా ఈసారి ఒకటి హాస్పిటల్ లోపల స్టాఫ్కి, అదే విధంగా సొసైటీకి అవేర్నెస్ కానీ, స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, ఒకవేళ ఏదైనా లీజన్ డిటెక్ట్ అయితే దాని ట్రీట్మెంట్ కానీ అపోలో హాస్పిటల్ అన్ని ఎంటైర్ గ్రూప్ ముందుకొచ్చింది. దీనిలో భాగంగా మనం కొన్ని స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. అండ్ ఎస్పెషలీ మా హాస్పిటల్లో వర్క్ చేసే ప్రతి ఫీమేల్కి డాక్టర్ హరిత మేడం, డాక్టర్ ప్రసాద్ గారు వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, లైక్ స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ కానీ, మ్యామోగ్రామ్ కానీ అన్నీ ఈ 1 మంత్ రెగ్యులర్గా చేశాము. అట్లే కాకుండా దీనివల్ల ఎన్ని లీజన్స్ పికప్ చేశారో అవన్నీ డాక్టర్ గారు మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరికి నిజంగా ఉపయోగపడుతుందో అనేసి డాక్టర్ హరిత మేడం గారు, డాక్టర్ ప్రసాద్ గారు మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నెలగా జరుపుకుంటాము. దీనిలో మెయిన్గా అంటే కారణం ఏంటి, ఒక నెల రోజులు మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ అనేది జరుపుకోవటానికి అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన కంట్రీలో అదేవిధంగా వరల్డ్ ఓవర్ కూడా ప్రతి సంవత్సరం చూసేది నంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ వస్తున్నాయి. మన దేశంలో అడిషనల్ ప్రాబ్లం ఏంటంటే చిన్న వయసులోనే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. కాబట్టి దీని మీద అవగాహన అనేది ప్రతి ఒక్క మహిళకు కూడా అవసరం. సో మనం every year like last year చూస్తే 20 లక్షల మంది మనకి క్యాన్సర్తో డయాగ్నోజ్ అయితే దాంట్లో లేడీస్లో నంబర్ 1 పొజిషన్లో ఉండేది బ్రెస్ట్ క్యాన్సరే. సో దీనికి అసలు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, కారణాలు ఏంటి అనేది మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో చూస్తూ ఉంటాం. సో మనం రిస్క్ ఫ్యాక్టర్స్కి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అసలు 1/3లో అంటే 30% మహిళలు ఎవరైతే మా దగ్గరకు బ్రెస్ట్ క్యాన్సర్తో వస్తారో వాళ్ళకి ఏ రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉండదు. సో ఈ అవేర్నెస్ మంత్లో ఏంటంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ దేనివల్ల క్యాన్సర్ వస్తుంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. సో మనకి లైఫ్ స్టైల్ అనేది చాలా వేరియేషన్ వచ్చేసింది. అంటే వెస్ట్రన్ లైఫ్ స్టైల్కి మనం మూవ్ అయిపోతున్నాం. అంటే ఉదాహరణకి లేట్గా మన ప్రెగ్నెన్సీస్ రావడము, ఎక్కువగా హార్మోన్స్ అనేవి వేరియస్ ప్రాబ్లమ్స్కి మనం వాడడము, స్థూలకాయం ఒబేసిటీ అనేది, అంటే ఎక్కువ మంది లేడీస్ ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటున్నారు. సో ఒబేసిటీ అనేది ఒక పెద్ద ప్రాబ్లంగా ఉంది. సెడెంటరీ లైఫ్ స్టైల్, తర్వాత మన ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోయాయి. ఎక్కువ మనం fast foods and junk foods మీద వెళ్ళిపోతున్నాము. సో బ్రెస్ట్ ఫీడింగ్ చేయడానికి ఎక్కువ మంది వర్కింగ్ ఉమెన్ అయ్యేటప్పటికి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చేయడం కుదరడం లేదు. సో ఇలా చాలా మార్పులు లైఫ్ స్టైల్లో రావడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతున్నట్టు చూస్తున్నాం. అపోలో హాస్పిటల్స్ ద్వారా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. అది మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తోంది. దాన్ని చెక్ ఓ లేట్ అంటారు. సో ఈ ప్యాకేజ్లో ప్రతి ఒక్క లేడీకి కూడా మనం ఒక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అంటే ఈ పేరుకు తగినట్టుగా ఒక బిటర్ చాక్లెట్, అంటే ఒక డార్క్ చాక్లెట్తో పాటు ఒక ఫ్లయర్ వస్తుంది. ఆ ఫ్లయర్ వాళ్ళు ఎక్కడైనా చూపించి మ్యామోగ్రామ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మ్యామోగ్రామ్ చేసిన తర్వాత దానిలో ఉన్న ప్రాబ్లమ్స్కి ఏం ట్రీట్మెంట్ అనే దానికి ఒక ఫ్రీ కన్సల్టేషన్ ఆంకాలజిస్ట్తో ఇవ్వడం జరిగింది. సో ఈ చెక్ ఓ లేట్ అనే ఈ క్యాంపెయిన్ ఈ మంత్లో అపోలో హాస్పిటల్స్ ద్వారా చేస్తున్నాం ఆల్ ఓవర్ the country. అలాగే అపోలో నెల్లూరులో కూడా ఇదే ప్రోగ్రామ్ రన్ చేయడం జరుగుతుంది. క్యాన్సర్ కానీ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంది అంటే వాళ్ళకి ముందుగానే, అంటే ప్రాబ్లం రాకముందే కొన్ని ట్రీట్మెంట్స్ అడ్వైస్ చేస్తాం. సర్జరీ కానీ మెడిసిన్ రూపంలో కానీ ఇస్తుంటాం. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ పెరుగుతోంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి ఒక ప్రాబ్లం దానిలో డిటెక్ట్ అయితే తర్వాత ఎలా ప్రొసీడ్ అవుతాము అనేది మనకి సార్ చెప్తారు.
నమస్కారం, నా పేరు doctor Prasad Reddy, consultant surgical oncologist, Apollo speciality hospitals, Nellore. Usually ప్రపంచమంతా అక్టోబర్ మాసాన్ని బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా సెలబ్రేట్ చేసుకుంటారు. పర్టికులర్లీ ఇది 1990 సంవత్సరంలో స్టార్ట్ చేశారు వెస్ట్రన్ కంట్రీస్లో, అంటే అమెరికా లాంటి దేశాల్లో. ఈ గత 35-40 సంవత్సరాలు కంపేర్ చేస్తే అమెరికాలో కానీ తర్వాత యూరోప్లో కానీ ఇలాంటి దేశాల్లో రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాలు ఆల్మోస్ట్ 40 నుంచి 45% తగ్గాయి. అదే మన భారతదేశంలో ఇప్పటికీ క్యాన్సర్ గురించి అవగాహన లేక రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాల శాతం ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. సో ఈ నెల అంతా మనము అపోలో హాస్పిటల్లో మన స్టాఫ్ కానీ ఈ మెయిన్ ఎలాంటి వాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళు అంటే 40-45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనేది మనము మన హాస్పిటల్లో అవేర్నెస్ ఇచ్చాము. మీ ద్వారా కూడా బయట ప్రజలందరికీ చెప్పదలుచుకున్నాము. ఈ రొమ్ము క్యాన్సర్ వల్ల ఇమ్మీడియట్గా మరణం అనేది ఏం సంభవించదు. పర్టికులర్లీ ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో కనుక్కున్న వాళ్ళకు 10 నుంచి 20 సంవత్సరాల వరకు వాళ్ళ లైఫ్ టైం ఉంటుంది. సో ఇలాంటి వాళ్లకు మనము మినిమల్గా సర్జరీ చేసుకుంటే సరిపోతుంది. అలానే టార్గెటెడ్ థెరపీ అని చెప్పేసి, ఇమ్యూనోథెరపీ అని చెప్పేసి, ఈవెన్ అడ్వాన్స్డ్ స్టేజెస్లో ఉన్న పేషెంట్స్ కూడా బెటర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.